Sai భక్తులందరికీ నా నమస్కారాలండి. తమ్నైల్లో చూశారు కదా, అప్పుడు నేను దాని గురించి వివరించబోతున్నాను. సాధారణంగా అండి, మన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయండి. ఈ బాధలన్నిటి నుండి బయటపడడానికి ఏం చేయాలి, ఏం చేస్తే మనం ఈ బాధలన్నిటి నుండి బయటపడగలుగుతాము అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాము. ఈ బాధలన్నీ భరించలేక ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, నా తలరాత ఇంతేనేమో, ఆ దేవుడు కూడా మార్చలేడేమో అని బాధపడుతూ ఉంటాము. మన జీవితంలో మ్యారేజ్ వల్ల కానివ్వండి, తోబుట్టువుల వల్ల కానివ్వండి, మనకు పుట్టిన పిల్లల వల్ల కానివ్వండి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉంటాము. ఈ సమస్యల నుండి గట్టెక్కలేక నా జీవితం మారదని అధైర్యపడి నమ్మకం వదిలేస్తారు. అలా నమ్మకం వదలకుండా నమ్మకంతో saibaba ని ప్రార్థించండి. మీ కష్టాలన్నీ బాబాకి చెప్పుకుని మీ కష్టభారాన్నంతా బాబాపై ఉంచండి. ఆ బాబా మీ జీవితంలో తప్పక మార్పు తెస్తారు. మనం తలరాతనే మార్చగలిగే ఒకే ఒక మంత్రం Sai మంత్రం. ఈ మంత్రాన్ని గనక మీరు ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో పఠిస్తే మీకు ఎంతో ప్రయోజకరం కలుగుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ మంత్రం ఏంటనేది నేను ఇప్పుడు డిస్ప్లేలో కూడా ఇస్తున్నానండి, అది కూడా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఏదైనా ఒక పుస్తకంపై రాసుకోండి. రాసుకుని రోజు కూడా మార్నింగ్ లేవగానే మార్నింగ్ టైంలో అనుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే మనం కష్టపడి పూజ చేస్తూ ఉంటాము. రోజు పూజ చేసేటప్పుడు మనకి ఏదో ఒక మంత్రాన్ని చదువుతూ ఉంటాము. కాబట్టి అటువంటి టైంలో ఒక పది నిమిషాలు బాబా గారి దగ్గర కూర్చుని ఈ మంత్రాన్ని దేని గురించి అయితే మనం ప్రార్థిస్తున్నామో, దేని గురించి అయితే మనం బాధపడుతూ ఈ కోరిక నెరవేరలేదు, మనకి జీవితంలో ఏదైతే మార్పు రావాలని ఎదురు చూస్తూ ఉన్నామో వాటి గురించి మనం ఒక్కసారి ఆలోచించుకుని బాబా గారి దగ్గర కోరుకుంటే కనుక ఒక్క పది నిమిషాలు మనం కేటాయించి తొమ్మిది సార్లు అండి రోజు మార్నింగ్ లేవగానే అనుకుంటే మీ కష్టాలన్నీ ఆ బాబా ఖచ్చితంగా తీరుస్తారు. అప్పుడు ఆ మంత్రం స్క్రీన్పై డిస్ప్లే అవుతుంది చూడండి. ఓం శ్రీ Sai అకర్మణీక కర్మ సుకర్మిణే నమః అని ఈ మంత్రాన్ని కనుక మనం అనుకుంటే ఖచ్చితంగా మనకి జీవితంలోనే కాదండి, మన తలరాతనే మార్చగలిగే శక్తి ఈ మంత్రానికి ఉందండి. ఎందుకంటే ఈ మంత్రంలో ఏం చెప్తున్నారంటే, ఓం శ్రీ Sai అకర్మణీక కర్మ సుకర్మణే నమః అంటే పోయిన జన్మలో ఏదో తెలుసో తెలియకో చేసిన కర్మలు ఫలితాలు మేము అనుభవిస్తున్నాము, వాటినన్నిటిని కూడా మాకు మంచి ఫలితాలను ఇచ్చే కర్మలుగా మార్చు తండ్రి అని ప్రార్థించాలి. దీనివలన మనకి ఖచ్చితమైన మార్పు చూడగలం. కొందరికి ఆ మార్పు అనేది రెండు రోజుల్లోనే రావచ్చు.
మరికొందరికి పది రోజులు పట్టొచ్చు, నెల రోజులు పట్టొచ్చు. వారు చేసే కర్మలను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం అనేది పడుతుంది. టైం ఎంత తీసుకున్నప్పటికీ మార్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. విన్నారు కదండి, మీరంతా ఈ మంత్రాన్ని జపించి మీ జీవితాన్ని మంచిగా మార్చుకుంటారని కోరుకుంటున్నాను. జై sairam. అలాగే మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్తే.